పార్లమెంట్ ఎన్నికల్లో డబ్బులు పంచి బీజేపీ కోసం బీఆర్ఎస్ ప్రచారం చేసిందని మంత్రి konda surekha విమర్శించారు. హనుమకొండ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, కే.ఆర్ నాగరాజు, కడియం శ్రీహరి, ఎంపీ కడియం కావ్య, మేయర్ గుండు సుధారాణి, మాజీ మేయర్ ఎర్రబెల్లి స్వర్ణతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. అభ్యర్థి గెలుపు కోసం కార్యకర్తలే అభ్యర్థులుగా భావించి ప్రచారం చేశారని తెలిపారు. సీఎం నాయకత్వంలో వరంగల్ అభివృద్ధికి పాటుపడతామని పేర్కొన్నారు. భారతదేశానికి ప్రజాస్వామ్యం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం శ్రీరామ రక్ష అని ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు.
ఆలోచనల మేరకు అందరి ఆమోదం మేరకే నిర్ణయం తీసుకొని ముందుకు పోతామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఇది తీసాము, ఇది పెట్టాము అనేటువంటి మాట ఎక్కడా కూడా రాలేదు. ఇప్పటి వరకు బయటికి కూడా ఎవరు చెప్పలేదు, అది కూడా జరగలేదు. ఇంకా పరిశీలనలో ఉంది అనేటువంటి మాట మాత్రం చెప్పడం జరిగింది.
భారతదేశానికి ప్రజాస్వామ్యమే శ్రీరామ రక్ష. భారతదేశానికి అంబేద్కర్ అందించిన రాజ్యాంగమే శ్రీరామ రక్ష. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ప్రజలు చాలా గొప్పవాళ్ళు. ప్రజలు ప్రజల తీర్పు గురించి అనేక రకాలైన విశ్లేషణలు చేస్తూ ఉంటారు.